ఇది మనం చూస్తున్నది ఏలూరులోని ఆర్ఆర్పేట ప్రాంతం. ఇక్కడ పార్క్ ఉంటుంది. ఈ పార్కు చుట్టుపక్కల ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో సుందర సుందరీకరించడం కోసం జిల్లా అధికారులు, అదేవిధంగా ఏలూరు చెందిన ప్రజాప్రతినిధులు, తర్వాత కార్పొరేషన్ సిబ్బంది పూర్తి స్థాయిలో ఈ ప్రాంతాన్ని సుందరీకరించాలని చెప్పేసి ఒక లక్ష్యంతో ఒక ఇరవై రోజుల క్రితం పూర్తి స్థాయిలో ఇక్కడ ఒక కార్యక్రమం నిర్వహించారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టారు. అంటే దీని లక్ష్యం ఏంటంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ఫుట్పాత్ వ్యాపారాలు తొలగించి ఈ నగరాన్ని సుందరీకరించే విధంగాను ఇక్కడ గోడలకి రంగులేసి ఆకర్షణీయంగా ఏర్పాటు చేశారు. అయితే ఏసీ ఇరవై రోజులు గడుస్తుంది. మొత్తం ఈ ఫుట్పాత్లు పూర్తి స్థాయిలో అప్పుడైతే మొత్తం తొలగించేసి ఎక్కడికక్కడ నిలువు నీళ్ళు లేకుండా ఈ వ్యాపారస్తులు చేశారు. అయితే గడిచిపోయింది, ఇరవై రోజులు గడిచిపోయింది. ఇరవై రోజులు గడిచిపోయేసరికి యథారాజా తథా ప్రజ అన్న విధంగానే మళ్ళీ ఫుట్పాత్ల మీద పూర్తి స్థాయిలో వ్యాపారాలు మొదలెట్టేశారు. దీనికి కారణం ఏంటంటే ప్రజాప్రతినిధులు చెప్పరు, మున్సిపల్ అధికారులు చెప్పరు. అప్పుడు కలెక్టర్ గారు చెప్పారు, ఇక్కడ పూర్తి స్థాయిలో ఇక్కడ క్లియర్ చేయాలి, ఇక్కడ ట్రాఫిక్ కూడా చాలా ఇబ్బందిగా ఉంది, ఇక నగరాన్ని సుందరీకరించాలంటే ఈ ప్రాంతాన్ని సుందరంగా ఉంచాలి, సెంటర్లో ఉన్న ప్రాంతం కాబట్టి సుందరంగా ఉంచాలని చెప్పేసి లక్ష్యంతో ఈ ఫుట్పాత్కు సంబంధించిన వ్యాపారాలు తొలగించామని చెప్పేసి అప్పుడు కార్పొరేషన్ అధికారులు కానీ ట్రాఫిక్ సిబ్బంది కానీ చెప్పారు. గడిచిన ఇరవై రోజులైంది, మొత్తం యథావిధిగా మొత్తం అన్ని షాపులు ఏర్పాటు చేశారు. మరి ఆ రోజు చెప్పిన మాటలు ఈ రోజున చెల్లుబాటు అయినాయి అంటే అవ్వలేని పదే చెప్పుకోవచ్చు. మరి దీనికోసం ఈ సుందరీకరణ కోసం దీనికి మరి మున్సిపల్ అధికారులు ఎంత ఖర్చు పెట్టారో తెలియదు. మొత్తం గోడల మీద ముగ్గులతోటి రకరకాల డిజైన్లతోటి వేశారు. దానికి సంబంధించిన కాంట్రాక్టర్ డబ్బులు కూడా అందే ఉంటాయి. అయిపోయింది. ఆ రోజున ఫోటోలు దిగారు, పేపర్లో చూపించుకున్నారు, అన్నీ అయిపోయింది. మళ్ళీ యథావిధిగా మళ్ళీ పూర్తి స్థాయిలో ఇక్కడ షాపులు ఆక్రమించి వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటున్నారు. మరి మున్సిపల్ అధికారులు వీళ్ళు ఎందుకు తొలగించారు, మళ్ళీ వీళ్ళకి ఎందుకు అనుమతులు ఇచ్చారు? దీనికి సమాధానం లేదు. కార్పొరేషన్ సంబంధించిన సొమ్మంతా ఈ రకంగా వేస్ట్ చేస్తారు. ఈ పని ఏదో ముందే చేయొచ్చు. ఇక్కడున్న ఆక్రమణలు తొలగించాల్సిన పరిస్థితి వస్తే వాళ్ళకి ప్రత్యామ్నాయంగా ఎక్కడైనా ఏర్పాట్లు చూపించి వాళ్ళకి తొలగించాలి. కానీ ఎటువంటి ప్రత్యామ్నాయం చూపించకుండా వాళ్ళు తొలగించారు, వాళ్ళు రోడ్డు పాలు అయిపోయారు. గత ఇరవై రోజుల నుంచి వాళ్ళకి సరైన వ్యాపారాలు లేక సరైన ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే మనం గమనించవచ్చు. కానీ మళ్ళీ అదే విధంగా వీళ్ళు గత్యంతరం లేకుండా మళ్ళీ ఇదే దీన్నే ఇక్కడ ఆక్రమించి మళ్ళీ వ్యాపారాలు సాగిస్తున్నారు. మరి ఆ రోజు ఇరవై రోజుల క్రితం ఇక్కడ భారీ స్థాయిలో ఒక ఏర్ కార్యక్రమం ఏర్పాటు చేసి భారీ స్థాయిలో సభ పెట్టి నగరాన్ని సుందరీకరిస్తాం, చాలా బాగా ఉండే విధంగా చేస్తాం, ఇటువంటి ఆక్రమణల్ని ఉపేక్షించేది లేదని చెప్పి పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చారు. ఇప్పుడు చూస్తున్నారు కళ్ళ ముందే ఎంత ఎంత ఎంతో ఖర్చు పెట్టి ఇక్కడ సుందరీకరించే విధంగా ఫుట్పాత్లు తొలగించారు. ఇరవై రోజుల్లో మళ్ళీ యథావిధిగా ఈ ఫుట్పాత్లు కొనసాగుతున్నాయి. ప్రజలకు ఏం చెప్తారు? ఇన్ని ఖర్చు ఇంత ఖర్చు పెట్టి గోడలు సుందరీకరించారు, ఇప్పుడు సుందరీకరించిన ఖర్చు నాశనం అయిపోయింది. ఈ ఖర్చు అంతా ఎవరు భరిస్తారు? పన్నుల రూపంలో మళ్ళీ నగర ప్రజల నుంచి వసూలు చేసే పరిస్థితి కార్పొరేషన్ సిబ్బంది ఉందని చెప్పేసి ఇక్కడ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.